ఏ కొద్ది ఇదేమా ఏ బాబు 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 సైడ్ సైడ్
వస్తాను వస్తాను.
సార్ సార్ బాబు ఏనా
ఫోటోగ్రాఫర్.
కొద్ది కొద్ది కొద్ది
ఫోటోగ్రాఫర్.
ఎంపీని మమ్మల్ని ఎంపీని మమ్మల్ని ఏ కొద్ది మొబైల్ దించు, మొబైల్ దించు కొద్ది.
ఓకే.
వస్తుంది కదా.
एक बार मंजे करो ना, मांग एक बार निकालो मांग।
माथे पर पड़ मत, माथे पर पड़ मत.
కుటుంబాలకి దూరంగా, తల్లిదండ్రులకి దూరంగా వాళ్ళు అక్కడ ఉండి దేశం కోసం అహర్నిశలు నిలబడుతున్న వ్యక్తులు. ఈరోజు జవాన్లు అక్కడ నిలబడారు కనుకనే, పోరాడుతున్నారు కనుకనే భారతీయులు, ఆంధ్రులం మనం ఇక్కడ హాయిగా బతికే పరిస్థితి.
దాంట్లో మొన్న జరిగిన దాడిలో మన నాయక్ చనిపోవటం జరిగింది. murali nayak చిన్నప్పటి నుంచి కూడా మిలిటరీకి నేను ఉంటాను, నేను చనిపోతే భారతదేశ జెండా కప్పుకుని చనిపోతానని పదే పదే అతని కుటుంబానికి చెప్తాం జరిగింది. కుటుంబానికి ఏకైక బిడ్డ murali nayak. చిన్నప్పుడు వాళ్ళ అవ్వ తాతతో పెరిగిన వ్యక్తి. దేశం కోసం నిలబడతాను, దేశం కోసం పోరాడతానని చెప్పిన వ్యక్తి murali nayak. ఇంత చిన్న వయసులో murali nayak చనిపోవటం నిజంగానే చాలా చాలా బాధాకరం. ఆ కుటుంబానికి అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలబడుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు మాతో మాట్లాడారు, ఉప ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా హెల్త్ మంత్రి మన సత్యకుమార్ గారితో మాట్లాడి ఆ కుటుంబానికి ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం కింద 50 లక్షల రూపాయలు, దాంతోపాటు 5 ఎకరాల భూమి, ఇల్లు కట్టుకునేదానికి 300 గజాలు ప్రభుత్వం అందజేస్తాం జరుగుతుంది. అంతేకాకుండా కుటుంబాల కోరిక మేరకు కుటుంబంలో ఎవరికైనా ఉద్యోగం ఇస్తే, ప్రభుత్వ ఉద్యోగం ఇస్తే బాగుంటుందని అడిగారు. కుటుంబంలో అంటే బిడ్డలు ఎవరు లేరు, ఒకే బిడ్డ కనుక తండ్రికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలనేది కూటమి ప్రభుత్వం నిర్ణయిస్తాం జరిగింది. ఇంతేకాకుండా అంత్యక్రియలు సొంత భూమిలో జరుగుతుంది కనుక మెమోరియల్ కూడా కట్టాలని నిర్ణయించాం. ఇంకో పక్కన జిల్లా హెడ్ క్వార్టర్స్లో కాంస్య విగ్రహం కూడా ఏర్పాటు చేసి కేవలం తెలుగులే కాదు భారతీయులు మురళీ నాయక్ని ఆదర్శంగా తీసుకునే విధంగా ప్రభుత్వం ఉంటుందని తెలుపుకుంటూ ఇప్పుడు.
రైట్, దయచేసి అటు రండి, క్యూ లైన్లో రండి, క్యూ లైన్లో రండి.
పాకిస్తాన్ ఉగ్రవాదులు చివరి ఉగ్రవాదిని కూడా ఏరి వేసేంత వరకు ఏరి వేస్తేనే ఇతని ఆత్మకు శాంతి కలుగుతుంది. కోల్పోయిన సందర్భంలో ప్రతి ఒక్కరికి ఇది ప్రేరణ. దేశం ఫస్ట్,
బ్రదర్ బ్రదర్ అయ్యి ఏంది బ్రదర్ మీరు?
కంట్రీ ఫస్ట్ అనేటువంటిది ప్రతి ఒక్కరికి
రంగా, డ్యూటీ ఎక్కడ నీకు?
ఈరోజు ఆ ప్రేరణ కలిగింది.
మీకు ఎక్కడ?
మురళి ఈ కుగ్రామం నుండి వచ్చి ఈరోజు దేశం మొత్తం ఒక చీఫ్ మినిస్టర్, ఒక ప్రైమ్ మినిస్టర్ చనిపోతే కూడా అంత గౌరవం దక్కదు.
ఓకే.
లక్షల మంది ఈరోజు పార్టీలకు అతీతంగా అందరూ కూడా అతనికి శ్రద్ధాంజలి ఘటించేటువంటి ఈ బాధలో కూడా ఆ గొప్పతనాన్ని,
మీడియా మిత్రులు కూడా అట్లా కొంచెం ముందుకు పోతే మంచిది, సహకరించండి మాకు.
ఆ తల్లిదండ్రి
ఇక్కడ కొంచెం పబ్లిక్ ఎక్కువ లేకుండా ఉంటే బాగుంటుంది.
శోక సముద్రంలో ఉండి కూడా, తల్లిదండ్రి శోక సముద్రంలో ఉండి కూడా అటువంటి గొప్ప కొడుకుని కన్నామే అని వాళ్ళకి ఆ తృప్తి
ఏరా మీరు వస్తుందా?
ఈ బాధలో కూడా వాళ్ళకి అది వ్యక్తం చేస్తా ఉన్నారు. సో నేను కూడా ఒక స్వాతంత్ర సమరయోధుని కుటుంబం నుంచి వచ్చిన వాడిగా ఈ దేశాన్ని అనుక్షణం రక్షించేటువంటి వీరమరణం పొందినటువంటి ఆ కుటుంబానికి మా కుటుంబం తరఫున 1 లక్ష రూపాయల చెక్ కూడా ఇవ్వడం జరిగింది. డబ్బుతో కొలవలేము, కానీ ఈరోజు అందరూ కూడా కేవలం ప్రభుత్వాలే కాదు, అందరూ కూడా మీ కుటుంబానికి అండగా ఉండాలి. మీకు ఒక మురళీనే కాదు కొడుకు, మేమందరం కూడా మీ కుటుంబ సభ్యులు అని ధైర్యం చెప్పాల్సినటువంటి సందర్భం ఉంది. మీరు ఆత్మకు శాంతి కలగాలని తల్లిదండ్రులకు, కుటుంబ సభ్యులకు.
మన Andhrapradesh తెలుగు వీర jawan murali nayak గారి పార్థివ శరీరాన్ని ఈరోజు కల్లితాండాలో అన్ని గౌరవార్థంగా, మర్యాదపూర్వకంగా సకల గవర్నమెంట్ లాంఛనతో జరుగుతూ ఉంది.
బాబు కూర్చోండి.
నిజంగా ఈ దేశం గర్వించే విధంగా ఆయన ఇండియా పాకిస్తాన్ యుద్ధంలో అంటే మిషన్ సింధూరులో పాల్గొంటూ మమ్మల్ని అందరినీ కూడా రక్షిస్తూ, దేశాన్ని రక్షిస్తూ ప్రథమ లక్ష్యంగా ఆయన ఈరోజు పోరాడినాడు. అటువంటి వీర జవానుకు ఎప్పుడు కూడా ఒక సెల్యూట్ ఈ యావత్ దేశం కూడా చేసుకుంటూ ఉన్నారు.
తమ్ముడు ఐనూస్ కొంచెం దింపు.
కల్లితాండకు చెందిన మన murali nayak ఎప్పుడు కూడా భారతీయులకు ఎప్పుడు కూడా వాళ్ళ మనసులో చిరస్థాయిగా నిలబడతాడు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వచ్చి తన గౌరవార్థం సూచిస్తున్నారు. అదేవిధంగా మంగళవారము కూడా జగన్మోహన్ రెడ్డి గారు 13వ తేదీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించే ఒక కార్యక్రమం కూడా మేము చేసుకుంటున్నాం. సకల ఏర్పాటు కూడా చేసినారు. సో murali nayak ఎప్పుడు కూడా అంటే చిన్నప్పటి నుంచి కూడా ఆయనకి చాలా పెద్ద ఆశయం అంటే ఆర్మీలో ఉండాలి, దేశ కోసము ఖచ్చితంగా సేవ అందించాలని ఆయన ఆశయాల మేరకు ఆయన నిజంగా మహోన్నతమైన లక్ష్యంతో ఈరోజు ఆ సేవని అందించినాడు. అటువంటి murali nayak ఎప్పుడు కూడా భగవంతుడు ఆయన ఆత్మకి శాంతి కల్పించాలి. వాళ్ళ కుటుంబానికి కూడా ఈ యొక్క నష్టాన్ని భరించే ఒక శక్తి భగవంతుడు ఇవ్వాలని కోరుతూ అతని సేవలకి నిజంగా మనస్పూర్వకంగా ప్రతి ఒక్కరు కూడా మేము నమస్కరించుకుంటున్నాము. ఆ వీరమాతకు కూడా అందరూ కూడా సాంత్వన తెలియచేస్తున్నారు. మన వీర జవాన్ నిజంగా ఆయన వీర మరణం పొందాడు. ఆయన వీర స్వర్గానికి కూడా చేరుకుంటాడని కూడా మేమైతే నమ్ముతున్నాం.
మీడియా మిత్రులు కూడా ఇక్కడ ఈ లోపల ఖాళీ చేస్తే మంచిది.
Thank you.